చదువు అంటే సర్కారు బడి, సర్కారు బడి అంటే నాణ్యమైన విద్య. విద్యకు చిరునామా ZPHS Appajipeta. ఇక్కడ చదువు ఒక్కటే కాదు, సంస్కృతి సాంప్రదాయాలు కూడా పాత్రలు. ఆటపాటలతో ఆలోచనకు రెక్కలు ఇస్తూ విద్యార్థుల అభివృద్ధికి బాటలు వేస్తుంది. ఈ పాఠశాల చక్కని విద్యను అందించడమే లక్ష్యంగా పిల్లల భవిష్యత్తుకు వెలుగును నింపుతూ అహర్నిశలు కృషి చేస్తున్న ఉపాధ్యాయులు. అప్పాజిపేట ప్రభుత్వ పాఠశాలలో చదువుతో పాటు సంస్కృతికి పెద్ద బాట వేస్తున్నారు ఉపాధ్యాయులు. సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విద్యార్థులు ప్రతిభను రంగుల్లో ఆవిష్కరించాయి. ఇలాంటి కార్యక్రమాలు సృజనాత్మకత, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని ఉపాధ్యాయులు చెబుతున్నారు. చదువు, సంస్కృతి, సాంప్రదాయాల సమన్వయంతో అప్పాజిపేట సర్కారు బడి ఆదర్శంగా నిలుస్తుంది.
నా పేరు కంచర్ల లింగారెడ్డి అండి. ఈ పాఠశాలకి ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో ఎనభై ఆరు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఏడుగురు టీచర్లు ప్రతి సబ్జెక్టుకు ఉన్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి టీచర్ మాత్రం ఆ పాఠశాలకు కేటాయించబడలేదు. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు ఫిజికల్ ఎడ్యుకేషన్ సౌకర్యం కంపల్సరీ అన్ని పాఠశాలలో ఉండాలి అని అంటున్నారు కాబట్టి ఆ పోస్ట్ కూడా మాకు వస్తుందని మేము ఆశపడుతున్నాము. నెక్స్ట్ పాఠశాలలో అన్ని తరగతుల గదులు ఉన్నాయి. మూడు తరగతి గదులకు డిజిటల్ విద్యా సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా రెండు తరగతులకు కూడా ఫ్యూచర్లో ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వ విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా పాఠశాలలో టాయిలెట్స్ కానివ్వండి, పిల్లలకు కావాల్సినటువంటి వసతులు విద్యార్థులకు సరిపడా ఉన్నాయండి. ఇక్కడ మనకి మంచినీటి సౌకర్యం కూడా బాగా ఉన్నది. సో విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించే కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్న భోజనాన్ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నది. సో అందులో భాగంగా పిల్లలకి పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమంలో ప్రతి వారానికి మూడు గుడ్లు ఇవ్వడం జరుగుతున్నది. అట్లాగే వారంలో మూడు రోజులు రాగి జావా ప్రొవైడ్ చేయడం జరుగుతున్నది. వంట వారికి సంబంధించి కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయండి. ఎందుకంటేను ప్రభుత్వం నిర్దేశించినటువంటి రేట్ల ప్రకారము వంట చేయటంలో కొన్ని సందర్భాల్లో వాళ్ళు విఫలమవుతున్నారు. మేము కూడా వాళ్ళని ఏదో ఒక రకంగా మేనేజ్ చేసి అవసరమైతే మా మేము కూడా కొంత వాళ్ళకి సపోర్ట్గా ఉండి పిల్లలకు మాత్రం వంట బాగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మంచి పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమం మేము తీసుకుంటున్నామండి. అట్లాగే పాఠశాలలో మిగతా అన్ని రకాల కార్యక్రమాలు పిల్ల పిల్లలకు ఒక చదువు ఒక్కటే కాకుండా వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలి కాబట్టి పిల్లలకి స్పోర్ట్స్కు సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా మా దగ్గర ఉన్నది. స్పోర్ట్స్ టీచర్ లేకపోయినా కూడా మా టీచర్లే ఇనిషియేట్ చేసుకొని ఆటలను కూడా ఆడిస్తూ ఉన్నారు. అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, లైబ్రరీ ఏర్పాటు కానివ్వండి, సైన్స్ ల్యాబొరేటరీ కానివ్వండి, యోగాకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, రీడింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ప్రాపర్ వేలో కొనసాగిస్తూ ఉన్నాము. మాకు గవర్నమెంట్ నిర్దేశించినటువంటి ఒక అకాడమిక్ క్యాలెండర్ ఉన్నది. ఆ క్యాలెండర్ను బేస్గా చేసుకొని మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం మేడం. దానికి సం ఆ క్యాలెండర్ ప్రకారము మేము టైం టేబుల్ ఫిక్స్ చేసుకొని ఆ ప్రకారంగా మేము మా కార్యక్రమాలను కొనసాగిస్తూ.
ఇది సెవెంత్ క్లాస్ బాయ్స్.
ఇక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? ఏ పీరియడ్ సార్?
ఇది సెకండ్ పీరియడ్. ఇప్పుడు పిల్లలు రీడింగ్ చేస్తున్నారు. తెలుగు బుక్స్ వాళ్ళంటే వాళ్ళు నచ్చిన బుక్ తీసుకుని చదువుతారు.
గ్రంథాలయం.
ఇది గ్రంథాలయం. ప్రతి క్లాస్కి ఒక పీరియడ్ లైబ్రరీ పీరియడ్ కేటాయించారు. ఇప్పుడు ఆ ప్రకారం మేము కూడా కేటాయించాము. ఎవ్రీ క్లాస్ ఒక పీరియడ్ లైబ్రరీకి వస్తారు, వాళ్ళకి ఇష్టమైన పుస్తకం తీసుకొని చదువుతారు. అయితే ఇందులో మాకు సమస్య ఏంటంటే గ్రంథాలయంలో ఒక మిడిల్లో ఒక టేబుల్ ఉండి చైర్స్ లేదంటే బెంచెస్ ఉన్నట్టయితే పిల్లలు కొంచెం పై కూర్చొని చదువుతారు, బాగుంటుంది. ఒక లైబ్రరీ టేబుల్ ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. అదొకటి సమస్య ఉంది లైబ్రరీలో. అలాగే బుక్స్ కూడా ఇంకా కొన్ని బుక్స్ ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాము,
డోనర్స్ ఎవరైనా ఉంటే అడగచ్చు కదా సార్?
అడుగుతున్నాము. సార్ కొత్తగా హెచ్ఎం సార్ ఈ కొత్తగా వచ్చారు, సర్పంచ్ కూడా కొత్తగా ఎన్నికారు కాబట్టి మనం వచ్చేప్పుడు మేము అడిగాము.
సో మీ సమస్య ఇక్కడ ఏమేమి కావాలి
కొత్తగా కొన్ని బుక్స్ కావాలి. అలాగే లైబ్రరీలో మిడిల్లో ఒక పెద్ద టేబుల్ ఉంటే పిల్లలు పైన కూర్చొని చదువుతారు, బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
Sir?
Ninth class bioscience bioscience ninth class.
ఏ సబ్జెక్ట్ చెప్తున్నారు? Okay sir.
ఇప్పుడు కార్డేటా, నాన్ కార్డేటా స్పెసిమెన్స్ ఉన్నాయి. స్పెసిమెన్స్ స్టూడెంట్స్ అందరూ అబ్జర్వ్ చేస్తూ ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ నోట్ చేసుకొని ఐడెంటిఫై చేస్తారు.
అంటే డైలీ ఇలానే చేస్తారా సార్? ఈ రోజు అయిపోయినారా?
Class wise క్లాస్కి ఏది నీడ్ ఉందో అది ఎక్స్పెరిమెంట్ చేయిస్తాం.
Okay sir.
కొన్ని స్లైడ్స్, స్పెసిమెన్స్, ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ల్యాబ్ యాక్టివిటీలో చేయొచ్చు.
Activity, the obtaining a relation between angle of incidence and angle of refraction. Already you know in the classroom we have discussed the lab activity. The aim is the a relation between angle of incidence and angle of refraction. Which materials we can use? What type of material we can use? Chapandi, a plank, uh, white chart, white chart and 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 protractor, scale, semicircle glass and laser light. Okay, na? Main important uh, material we can use it. Now we will put the semi eight glass. How many degrees we can put the? We will put the twenty degrees.
Twenty degrees.
Next, the result is
One ten degree.
twelve degrees. twelve degrees.
Pencil.
చూడండి, ఓకేనా? Next, now I can put the thirty degrees. How much?
Twenty
twenty degrees.
Forty.
Sir, A, A class sir ఇది?
Ninth class, physical science,
ఏ సబ్జెక్ట్ చెప్తారు మీరు? okay sir, మీ పిల్లలు రెగ్యులర్గా వస్తారా?
regular.
అంటే ఈ ఫిజికల్ సైన్స్ అనేది తెలుగులో చెప్తారా, ఇంగ్లీష్లో చెప్తారా?
English I can teach English, both Telugu and English medium.
English మీడియమే కదా? oh, Telugu
అంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలకు అర్థం కాదని ఇంగ్లీష్లో చెప్తే తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తుంది
చెప్తారా సార్? ఇలా అర్థమయ్యేలా చెప్తారా మీకు? ఓకే సార్, పిల్లలు రెగ్యులర్గా వస్తారా మరి?
వస్తుంది.
ఎక్స్పెరిమెంట్ పేరేంటి?
A relation between angle of incidence and angle of refraction.
గ్రామీణ విద్య భవిష్యత్తుకి పునాది. ఈ పునాదిని బలపరచాల్సిన బాధ్యత మనందరిదే. అప్పాజిపేట నుంచి MY media.